ఈరోజు షాద్నగర్లో రామకృష్ణ కృష్ణ ఈ రజాకల్రా సినిమాను చూడడము మా పెద్దలు నడుతుంది, మేము వినడమే జరిగింది. కానీ కళ్ళకు కట్టినట్టు ఈరోజు చూపిస్తే మేము చాలా బాధపడడం జరిగింది. మరి బట్టలు కూడా తీసి ఈ రజాకారులు మా ఆడపిల్లలను ఈ దోబోసులు ఆడడం జరిగింది. ఇవన్నీ అప్పుడు అందరి అంటే విన్నాం, కానీ ఇప్పుడు మా ముందు జరిగినట్టు కనబడుతుంది. మరి ఇలాంటివి జరగకుండా ఉండడానికి ఈ యొక్క DK aruna గారు మా ముందు ఈ సినిమాని తీసుకొచ్చి ఇక్కడ చూపించిన దానికి మరి ఆమెకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇటువంటి మనం అందరం కలిసి ఉండి మంచిగా ఉండాలనేది ఆమె ఉద్దేశంతో చేసింది కాబట్టి ఆమెకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మళ్ళీ సర్దార్ వల్లభాయ్ పటేల్ మరి ఆయనకు మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.